ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కలిశారు. పామాయిల్పై దిగుమతి సుంకాన్ని పెంచినందుకు తెలంగాణ రైతుల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. రాష్ట్రంలో నూతన కోకోనట్ బోర్డు ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేశారు. అలాగే అశ్వారావుపేటలో సేంద్రియ ఉద్యానవన పంటల కోసం సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ను ఏర్పాటు చేయాలని కోరారు. వరద సహాయం గురించి ప్రస్తావించగా కేంద్ర మంత్రి చౌహాన్ సానుకూలంగా స్పందించారని అన్నారు మంత్రి తుమ్మల. ఢిల్లీ పర్యటనలో ఉన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పలువురు కేంద్ర మంత్రుల్ని కలిశారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతోనూ భేటీ అయ్యారు. భద్రాద్రి కొత్తగూడెంలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. విమానాశ్రయాన్ని నెలకొల్పితే జిల్లా అభివృద్ధి చెందుతుందని వివరించారు.
శాఖ మంత్రి శాఖ మంత్రి చౌహాన్ గారు కూడా మొన్న ఖమ్మం జిల్లాకు వచ్చారు వరదలకు సంబంధించి. ఆ వరదల్లో జరిగినటువంటి నష్టాన్ని కూడా ఆయన ప్రత్యక్షంగా పరిశీలించడం జరిగింది. ఆయన డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిటీలో కూడా మెంబర్ కాబట్టి ఆయన మళ్ళీ రిక్వెస్ట్ చేశాను. పదివేల కోట్లకి నష్టం జరిగిందని ప్రాథమిక అంచనా ద్వారా మా రాష్ట్ర ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. దానికి సహకరించి కేంద్రం నుంచి పెద్ద ఎత్తున వరద సాయం కావాలి అని చెప్పి ఆయన దగ్గర ప్రతిపాదించి మీకు సాధ్యమైనంత కాడికి న్యాయం చేస్తానికి ప్రయత్నం చేస్తానని చెప్పి వ్యవసాయ మంత్రి గారు కూడా చెప్పారు. ఆయిల్ ఫామ్ను ప్రోత్సహించాలి, దానికి అనుగుణంగా మీరు ఇంపోర్ట్ డ్యూటీ ఇంపోజ్ చేయమని చెప్పి అడిగాం. దానికి ఆయన గారు పెద్ద మనసుతోటి ఇరవై ఐదు పాయింట్ ఏడు పర్సెంట్ ఇంపోర్ట్ డ్యూటీ ఇంపోజ్ చేశారు, జీవో ఇచ్చారు. ఆ ప్రకటన ఇచ్చినందుకు ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశాను.